హాయ్ అండి అందరికీ, welcome back our channel KSS farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అలాగే మనం వీడియోస్ చేసి అయితే చాలా రోజులు అయిపోయింది. సో కొద్దిగా ఖాళీ ఉండడం లేదు. సో అందుకోసం వీడియోస్ అనేది కూడా చేయడానికి కొద్దిగా కుదురుతలేదు అనమాట. అయితే ఇక నుంచి మ్యాక్సిమం రెగ్యులర్గా వీడియోస్ అనేది పెట్టడానికి అయితే మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను అనమాట. అలాగే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి సంక్రాంతి అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ మనం ఇప్పుడు చేయబోయేది అంటే అందరం ఇంకా బ్రీడింగ్ చేయించడం అండ్ పట్టాలని గట్టా గాబుకి ఎక్కించుకుని తయారు చేసుకోవడం అనమాట. అది వాళ్ళ సండే కాబట్టి మనం హాలిడేగా ఇంటికి ఉండడం వల్ల పట్టాలను అయితే నీట్గా తాడుకైతే వేసి లోపలంతా కొద్దిగా క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఒకసారి మీరు వీడియోలో అయితే చూసుకోవచ్చు. అలాగే వీడియోలో అయితే కనిపించే ప్రతి పిల్లల కానించి పట్టాలు అన్నీ కనిపిస్తాయి అనమాట. సో నేను ఇప్పుడైతే సగం చూపిస్తాను అండ్ చిక్స్ కూడా ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వాటిని కూడా వీడియోలో తీయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో అనేది పిల్లల్ని కూడా చూపించడం జరుగుతుంది. అయితే వాళ్ళ డైలీ మొత్తం నీట్గా లోపల ఉన్న గావుల్లో గట్రా అన్నీ బయట వేస్తే, అలాగే పట్టాలని గట్రా కొన్ని పుంజుల్ని గట్రా బయట తాళ్ళకి వేసుకోవడం, గాబులు వేసుకొని లోపల అంతా క్లీనింగ్ సెక్షన్ అయితే ఇవాళ అయితే పెట్టుకోవడం జరిగింది అనమాట. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటేనే కదా మ్యాక్సిమం కొద్దిగా కోళ్ళు బాగుండేది. అలాగే ఇప్పుడు మీకు ఈ గాబులో కనిపిస్తుంది కదా సవల, ఇదైతే మన పండగకి అయితే పందెం చేసింది అనమాట. దీన్ని పండగకి అయితే సంక్రాంతి రోజు వేసాము. దీన్ని సంక్రాంతి నాడు అయితే ఈవినింగ్ 4కి అయితే వేసాను అనమాట. సో మంచి పందెం అయితే చేసిందండి. కోడిపిల్ల అయితే కొద్దిగా బలం దెబ్బలు తగలటంలో కొద్దిగా వీక్గా ఉంది, రమారమి వచ్చింది అనమాట. రంగు రంగు పందెంలో అయితే పందెం అయితే వేయడం జరిగింది. అలాగే మన దగ్గర అయితే ఇప్పుడు టోటల్ అయితే పట్టాలు అన్నది కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో not for sale అండి పట్టాలు అన్నది. అలాగే పట్టాలను కూడా నేను నీట్గా గాబుకి ఎక్కించిన తర్వాత నేను ఒక్కొక్కటి వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్న మైలా పట్టాలు ఇవి వచ్చి 7 నెలలు ఉంటాయి. ఇది కాకి పెట్ట అనమాట ఇది. సో దీని వయసు నా 4 to 5 months ఉంటుంది అనమాట. ఒక 5 మంత్స్ దాకా ఉండొచ్చు మ్యాక్సిమం. పెట్ట పిల్ల అనమాట, మంచి వాట ఉంది. అలాగే ఈ పచ్చకాకిని అయితే పండగకి మంచి పని వేద్దామని సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకోవడం జరిగిందండి. సో కొన్ని అనుకోని కారణాల వల్ల ఈ పచ్చకాకిని మనం అయితే పందెం అయితే వేయలేదు. అలాగే లోపలైతే నీట్గా మొత్తం గాబులన్నీ బయట వేసుకొని లోనున్న మొత్తం అంతా కొంచెం అంతా క్లీనింగ్ అయితే చేసుకున్నాం అనమాట. సో చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకుని మొత్తం గాబులన్నీ బయట వేస్తాం. వేసిన తర్వాత మనం వారం వారం అయితే పెట్రోల్ తీసుకుని మొత్తం లోన నిప్పు అయితే వేయడం జరుగుతుంది. సో అగ్గి అంటించడం జరుగుతుంది అనమాట. సో మంట అయితే వేస్తున్నాం. ఈ సవలను కూడా పందెం అయితే కలిపి కొద్దిగా కలుపుదానికి ఈ సంవత్సరం వేద్దామని చూసాం. సో ఇది కూడా కుదరలేదండి. సో లోకల్లో పందెం ఏదైనా ఉంటే మ్యాక్సిమం వేయడానికే చూస్తాను. కోడిపిల్ల అయితే రెక్కవకు వచ్చింది అనమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా పచ్చకాకి రెండు బ్రదర్స్ అనమాట. సో దీని మీద ట్రయల్ ఫైట్ వేసినప్పుడు ఏమైందంటే ఈ పచ్చగడ్డి తన్నిన తన్నికి దానికి రెక్క జారిపోయింది. సో పండగ ఎగ్జాక్ట్లీ ఒక 1 మంత్ ఉందనగా జరిగిందనమాట. సో మనం జాయిగా రికవరీ అన్నది చేసుకున్నాం, నార్మల్ చెక్ అనేసి. సో అలాంటివి అన్నది వాడుకుని కొద్దిగా రికవరీ అయితే చేసుకున్నాం అనమాట. సో బాగానే ఉంది. భోగిన రోజు నైట్ అయితే ఒక 20,000కి అయితే పందెం అయితే కలపడం జరిగింది. సో రెక్క ఒకన చాలా బాగా దెబ్బపడుతుంది అనమాట. భోగి రోజు నైటు ఒక 20,000 పందెం కలిపి కత్తి వేసిన తర్వాత ఆపోజిట్ కోడి పారిపోయింది అనమాట. సో డ్యాగ్ మీద కలిపి అది పారిపోవడం వల్ల పందెం అయితే తీసేయడం జరిగింది. తర్వాత కూడా ఇంక పందెం మ్యాక్సిమం కుదరలేదు, ఇంకైతే పందెం అయితే వేయలేదు అనమాట. సంక్రాంతి నాడు మాత్రం కోడిసవలా ఒకటి వేసాము, అదైతే మంచి పందెం చేసింది అనమాట. సో ఈ సంవత్సరం పెద్దగా పందాలు అయితే ఏం కట్టలేదు, కుదరలేదు అసలు. ఏదనుకున్నది ఇంకోటి ఇంకోటి అయితే పందాలు అయితే కుదరలేదు అనమాట. అయితే మనం నీట్గా ఇలాగ వారం వారం పెట్రోల్తో లోపలంతా క్లీనింగ్ చేసుకుని ఇలాగ నీట్గా నిప్పు అన్నది వేస్తూ ఉంటాం అనమాట. సో మ్యాక్సిమం ఎంతో కొంత వైరస్ అన్నది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది కదా, సో నీట్గా ఉంచుకోవడం మంచిది అనేసి ఇలా చేయడం అయితే జరుగుతుంది. అలాగే రేపు మొత్తం మన దగ్గర ఏ వయసు నుంచి ఏ వయసు దాకా పట్టాలు ఉన్నాయి, చిక్స్ ఉన్నాయి అన్నది నేను క్లియర్గా ఓ పట్టాలు అన్నది గాబులో వేసి నీట్గా ఒక వీడియో అన్నది అప్లోడ్ చేస్తాను. రేపు కానీ ఎల్లుండి కానీ ఒక 2-3 డేస్లో అయితే మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే చిక్స్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. అలాగే ప్రజెంట్ చాలామంది చిక్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఇంక నుంచి చిక్స్ కూడా మనం సేల్స్కి అయితే పెట్టడం మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. వన్ డే చిక్ నుంచి చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తాను. చిక్స్ కూడా చాలా మంచి అనమాట. మనం ఇందాక మీరు వీడియోలో చూసారు కదా, సవల బేడరు చాలా మంచి బేడరు. సో దానికి వచ్చినాయి. అలాగే పెట్టలు కూడా మీకు వీడియో అన్నది బ్రీడింగ్ సెక్షన్ కూడా ఒక వీడియో తీసి పెడతాను. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకుందరు కానీ చాలా మంచి పిల్లలు అయితే మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వగలుగుతాను. ఇక నుంచి చిక్స్ కూడా నేను సేల్స్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన సబ్స్క్రైబర్కి అయితే కొద్దిగా ఇంకా రీజనబుల్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అలాగే రేపు పట్టాల వీడియోలు కూడా పెడతానండి. కొద్ది రోజులు పోయిన తర్వాత 1 మంత్ 2 మంత్స్లో మంచి పట్టాలను కూడా నేను సేల్స్కి అయితే ఇస్తాను. అవి కూడా ఉన్నాయి, అవి కూడా నేను వీడియోలో అన్నది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. మంచి మంచి పట్టాలని అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే చిక్స్ అయితే ఈ సంవత్సరం నుంచి చిక్స్ కూడా సేల్స్కి ఇద్దామని డిసైడ్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో ఎవరికైనా కావాలంటే మన నెంబర్ అన్నది ఇస్తాను. సో మన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు అనమాట. కాల్ చేస్తే మీకు చిక్స్ అనేది కూడా రెడీగా ఉంటాయి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది కూడా ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.